నమస్తే, welcome to V S talks. Dear friends, భారతదేశంలో ముస్లిం ఇన్వేజన్ జరిగిన తర్వాత చాలా మందిరాలను కూలగొట్టి వాళ్ళ అక్కడ మసీదులు కట్టినారు అనేది అది చారిత్రక సత్యం, వాస్తవం. ఎన్నో దేవాలయాలను కూలగొట్టారు, అక్కడ అక్కడ మా మసీదులను నిర్మించుకున్నారు. అయితే ఇప్పుడు జరుగుతున్నది ఏంటంటే, మనము బీజేపీ వాళ్ళు రామజన్మభూమిని ఒక సెంటిమెంటల్గా తీసుకున్నారు, దాన్ని ఒక చేసుకొని దాని మీద పోరాటం చేశారు, ఎట్లకేళ్ళకు దాన్ని సాధించారు. అయితే ప్రార్థనా స్థలాలను నిషేధించ చట్టము అని పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో వచ్చింది. దీంట్లో దీని ప్రకారం ఏంటంటే పంతొ ప పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనుకు ఎలా ఉన్న మందిరాలను, ఎలా ఉన్న ప్రార్థనా స్థలాలను అలా ఉంచాలి, వాటిని ఎలాంటి డిస్టర్బెన్స్ చేయొద్దు అనేది ఒక యాక్ట్ వచ్చింది. కానీ సుప్రీంకోర్టు ఈ రామ మందిరం తీర్పు వచ్చిన తర్వాత చాలా కేసులు ఇంకా కొన్నిటి మీద పడుతున్నాయి. ఆ యాక్ట్ని ఛాలెంజ్ చేస్తూ చాలా కేసులు పడుతున్నాయి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ జ్ఞానవాపి కానీ, మొన్న జరుగుతున్న సంభాల్ కానీ, ఇంకా చాలా షాహీ దుర్గా కానీ, ఇలాంటి వాటి మీద చాలా కేసుల మీద ఇప్పుడు పది పది మసీదుల మీద పంతొమ్మిది కేసుల వరకు పడ్డాయి. అయితే ఇలాంటి మొన్న కింది కోర్టు సర్వే చేయమని చెప్పి పురావస్తు శాఖకు ఆదేశాలు ఇవ్వడము, అక్కడ సంభాల్లో ఉద్రిక్త వాతావరణం నెలకొల్పడము, అది భారతదేశం అంతా ఒక మతపరమైన విభేదాలకు రావడము, ఇవన్నీ అక్కడ యోగి ఆదిత్యనాథ్ ఉన్నారు కాబట్టి దాన్ని కంట్రోల్ చేశారు. కానీ లేకుంటే అది దేశవ్యాప్తంగా ఒక పెద్ద మత సంఘర్షణలకు, గొడవలకు దారితీసేది. అయితే ఇలాంటి వాటిని అన్ని కంట్రోల్ చేయడానికి నిన్న సుప్రీంకోర్టు ఒక ఆదేశాలు జారీ చేయడం అనేది ఏంటంటే, కింది కోర్టులు అన్నిటికీ మీరు ప్రార్థనా స్థలాలకు సంబంధించిన వాటి మీద ఎలాంటి ఉత్తర్వులు ఇవ్వకండి, ఇవన్నీ కూడా మేము చూసుకుంటామని చెప్పి గవర్నమెంట్కి ఇప్పుడు ప్రార్థనా స్థలాల నిషేధ చట్టం పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ఉన్న లోపాలు దాని మీద ఏదైనా ఆర్గ్యుమెంట్ చేయాలి కానీ ఆ చట్టాన్ని ఛాలెంజ్ చేయాలనుకుంటే గిన మీరు నాలుగు వారాల లోపట ఒక నివేదిక కానీ ఒక కౌంటర్ లాంటిది ఫైల్ చేయండి, ఆ తర్వాత చేద్దాం, ఈ లోపు మాత్రం ఎవ్వరికి ఇవ్వడానికి చేయకూడదు అనేది ఒక ఆదేశము జారీ చేయడం జరిగింది. ఇది ఎంతవైనా కానీ సుప్రీంకోర్టు ఈ విషయంలో చాలా మంచి పని చేసిందని చెప్పొచ్చు. ఇది ఒక ఆహ్వానించదగ్గ పరిణామం. ఎందుకంటే ఇలా కేసులు వేసుకుంటూ పోతే అవి ఆ మసీదు ఆ మందిరాలను, ఆ మందిరం గురించి తెలియదు, ఆ మసీదుల గురించి తెలియదు, కానీ అవి మాత్రం ఒక ఉద్రిక్త వాతావరణాన్ని మాత్రం నెలకొల్పుతాయి. ఇప్పుడు సంభాల్ అనేది ఉంది, అది అది ఉన్న దాంతో ఇప్పుడు రామచరిత్ర రామ మందిరం అంతా భావోద్వేగంతో కూడిందైతే కాదు, కానీ ఒకసారి ఒక పట్టుదలకు వచ్చిన తర్వాత ఇంకా అవి రెండు మతాల మధ్య ఒక చిచ్చు రాగిల్చడానికి కారణమవుతాయి. సో ఇలాంటి వాటిని కంట్రోల్ చేయడానికి కింది కోర్టులు అన్నిటికీ, దేశంలో ఉండే అన్ని కింది కోర్టులకు సుప్రీంకోర్టు ఒక గైడ్లైన్స్, ఒక ఆదేశాలు జారీ చేసింది. ప్రార్థనా స్థలాల మీద ఎలాంటి ఇంటర్వ్యూల ఆర్డర్ కానీ ఎలాంటి ఆర్డర్స్ కానీ ఇవ్వకూడదు. ఎందుకంటే ఇవన్నీ ఎక్కడికక్కడ ఇచ్చుకుంటా పోతే ఏ రాష్ట్రానికి ఏ జిల్లాకైనా చాలా కేసులు పడిపోతాయి. నలభై వేల మసీదులు డిస్ప్యూట్లో ఉన్నాయి అనమాట. అవన్నీ మందిరాలను కూలగొట్టి కట్టినవి. అట్లా అనుకుంటే ఈ దేశం అంతా ఇదే గొడవ అవుతుంది. సో దాని గురించి ఇది ఇచ్చింది. సరే, ఇది ఇది ఇవ్వడము కూడా మా ఉద్రేకాలను తగ్గించడానికి మంచి మంచిది. దీని మీద ముస్లిం సంఘాలు కూడా హర్షం వ్యక్తం చేసినాయి, అంత బాగుంది. అయితే ఈ సందర్భంగా సుప్రీంకోర్టు కానీ ఇదే ముస్లిం సంఘాలకు కానీ కోరేది ఒకటే. ఇప్పుడు వక్ఫ్ యాక్ట్ ఉంది. వక్ఫ్ యాక్ట్ అనేది అది పూర్తి రాజ్యాంగబద్ధం కాదు, రాజ్యాంగ విరుద్ధమైనది. దాని దాని భూములను ఏదైతే ఇప్పుడు పారస ప్రార్థనా స్థలాల నిషేధ చట్టము పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేను అని మనం ఎట్లయితే అనుకుంటాం, వక్ఫ్ యాక్ట్ కూడా అక్కడికే పరిమితం చేసి అక్కడ అంత అక్కడ వరకు ఉన్న వాటికే పరిమితం చేయండి. మిగిలిన వాటి అన్నింటినీ ఆ వక్ఫ్ యాక్ట్ నుంచి తీయండి, అది గవర్నమెంట్ పరం చేయండి. ఆ స్థలాలపై సివిల్ కోర్టులకు, కింది కోర్టులకు, అన్ని కోర్టులకు ఒక న్యాయ వ్యవస్థ ఏదైతే రాజ్యాంగబద్ధంగా నడుస్తుందో అట్లా ఇవ్వండి. ఇప్పుడు వగ్గు వగ్గు ట్రిబ్యునల్కి వెళ్ళాలి, అక్కడనే తీర్పు చెప్పుకోవాలంటే ఇప్పుడు ఎవడైతే తప్పు చేశాడో వాని మీద కేసు వేసినట్టు వక్ఫ్ ట్రిబ్యునల్ వక్ఫే నీకు డిక్లేర్ చేసింది ఇది మాది అని చెప్పేసి మళ్ళీ అక్కడికి వెళ్ళి నేను ఇది ఇది కాదు అని చెప్పడం మూలంగా అది దా అక్కడ న్యాయం జరుగుతుంది అనేది అవకాశం లేదు. దాంతో ముస్లింలు ముస్లిం ల్యాండ్ కూడా హిందువుల ల్యాండ్ ప్రతి వాళ్ళది భూమి కూడా ఒక డిస్ప్యూట్ కింద ఉంది. కాబట్టి అవన్నీ డిస్ప్యూట్లను సివిల్ కోర్టుకు హక్కులు ఇవ్వాలి. ఈ ట్రిబ్యునల్లను తీసేస్తేనే బాగుంటుంది. ఎందుకంటే లేకుంటే వాళ్ళు వేరే వాళ్ళని కూడా పెట్టుకోవడానికి అవకాశం ఇస్తే బాగుంటుంది. ఇలాంటివి కూడా సుప్రీంకోర్టు అబ్జర్వ్ చేసినప్పుడే అన్నీ అందరికీ సమానంగా చూస్తున్నట్టు అవుతుంది. వక్ఫ్ చట్టం దీంట్లో అయితే ఎట్లాగైతే ఆదేశాలు జారీ చేశారో మసీదులలో ఎక్కడ కింది కోర్టులకు ఆదేశాలు ఇవ్వకూడదని, అట్లాగే వక్ఫ్ మీద కూడా ఒక కూలంకషం చర్చించుకొని రాజ్యాంగబద్ధంగా ఉండేటట్టుగా కూడా దాన్ని కూడా మార్పులు చేయవలసిన అవసరం ఎంతైనా ఉంది. మిత్రులారా, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కొరకు సబ్స్క్రిప్షన్ చేయడం మర్చిపోవద్దు. Thank you.